నమస్తే, నేను మీ రామకృష్ణ. మీరు చూస్తున్నారు agritech telugu. నేను మీకు ఈ వీడియోలో ఒక సరికొత్త విషయం పరిచయం చేయబోతున్నాను. ఇలాంటి ఎన్నో ఆవిష్కరణలు మీరు మిస్ కాకుండా చూడాలి అంటే మీరు చేయవలసింది కిందన్న సబ్స్క్రైబ్ ఐకాన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే చాలు. మీరు ఎప్పుడైనా తోటకూర చెట్టుకి వెన్నముద్ద పూలు పూయటం చూసారా? వంకాయ చెట్టుకి మిరపకాయలు కాయటం చూసారా? నేనైతే ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఒక చోట చూశాను. మరి మీరు చూడాలనుకుంటే కనుక గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం బుడంపాడు గ్రామంలోని మన్నే పోలేశ్వరరావు గారి మిద్దె తోటను సందర్శించండి. ఇక్కడ బంతి చెట్టు చామంతి పూలు పూస్తుంది, సన్నజాజి చెట్టు విరజాజి పూలు పూస్తుంది. ఇంకా నమ్మశక్యం కలగట్లేదా? అయితే పోలేశ్వరరావు గారినే చూపించమందాం రండి. ఒక చెట్టుని మరో చెట్టుతో కలపటం అనేది v-grafting, అంటే v-grafting అనే పద్ధతి ద్వారా అంటు కట్టడాన్ని ఈ విధంగా మనం సాధ్యమవుతుంది. అసలు ఈ విధంగా ఎలా అంటు కడతారనేది మనకి నెక్స్ట్ వీడియోలో పోలేశ్వరరావు గారు మనకి వివరంగా చూపిస్తారు. ఈ వీడియోలో అసలు ఈయన ఏమేమి అంటు కట్టారనేది తెలుసుకోబోతున్నాం.
నా పేరు మన్నే పోలేశ్వరరావు అండి. మాది బుడంపాడు గ్రామము, గుంటూరు జిల్లా, పత్తిపాడు మండలం. అది వ్యవసాయ కుటుంబం అండి. చదువుకుంటానే నాకు రేగు తోట ఉండేది. దాంట్లో గ్రాఫ్టింగ్ చేసుకుంటా వేరే పండ్ల మీద, ఫ్లవర్స్ మీద అంట్లు కడతా డెవలప్ చేసాను.
మీరు చదువుకున్నారు కదా, బీకాం వరకు చదివారు, ఉద్యోగానికి వెళ్లకుండా వ్యవసాయం వైపు ఎందుకు రావాల్సి వచ్చింది?
వ్యవసాయం అంటే ఇష్టం అండి నాకు. వ్యవసాయం చేస్తా ఇక తోటలో గ్రాఫ్టింగ్ చేసుకుంటా ఇలా చేశాను.
గ్రాఫ్టింగ్ ఎలా నేర్చుకున్నారు?
గ్రాఫ్టింగ్ అంటే ఒక చెట్టుకు రెండు రకాలైతే బాగుంటుందని అప్పట్లో అన్న పుస్తకాలు చూసి వాటిలో గ్రాఫ్ట్ చేయటం నేర్చుకున్నాను.
దాని మీద మీరే కొత్తగా ప్రయోగాలు చేసి గ్రాఫ్ట్ చేయటం.
కొత్తగా ప్రయోగాలు చేసి కొత్త రకం ప్లాంట్స్ కొనుక్కుంటే అందరూ అందంగా ఉండే, షోగా ఉండే తీసుకెళ్తున్నారు.
మీరు ఏమేమి మొక్కలు ఎలా ఎలా గ్రాఫ్టింగ్ చేసి అంట్లు కట్టారో ఒకసారి చూపిస్తారా?
చూపిస్తాను. కొత్తగా కాక్స్కామ్కి గుంపేరు నాని సీతమ్మవారి జడబంతికి ఎర్రపగడ బంతి కట్టానండి. ఇది వర్షం చూపించమంట. ఇది క్రాక్టస్ 2 కలర్స్ అండి. ఇంకా ప్లాంట్ అండి, బిళ్ళగన్నేరు 5 కలర్స్ అండి దీంట్లో. ఇది కాక్స్కామ్కి గుంపేనా అండి, సీతమ్మవారి అన్నముద్దకి ఎర్రపగడ బంతి కట్టాను కొత్తగా రీసెంట్గా. ఇది జామ 2 వెరైటీస్, ఎర్రజామ, తెల్లజామ, ఒకే ప్లాంట్ ఒకే రూటు.
రెండు కలిపి ఒకే మొదలు ఉంటుందండి.
తర్వాత బోగినవిల్ల 3 కలర్స్. ఇది టెంపుల్ ట్రీకి ప్లుమేరియా అండి, ప్లుమేరియా 3 కలర్స్.
ఇప్పుడు అవి కూడా 2 పూలు పోస్తున్నాయి.
3 కలర్స్ గ్రాఫ్ట్ చేశాను. ఇది ఒక చెట్టు కలర్, 4 కలర్స్ వస్తాయి. నారింజ పనస గ్రాఫ్ట్ చేశానండి.
ఇప్పుడు 3 రకాల కాయలు దానికి కాస్తాయి.
మూడు రకాలు. నారింజ పూత కూడా వచ్చిందండి.
ఓకే.
అట్లాగా
ఇప్పుడు దేనికి కొమ్మకి ఆ కాయే కాస్తుందా లేకపోతే?
ఆ కాయ కాసిద్ది. ఇప్పుడు నిమ్మ చెట్టుకి పనస కడితే, పనస చెట్టుకి నిమ్మ చెట్టు కట్టామనుకో రావేం రాదు, అదే సైజులో వచ్చింది అలాగా. తర్వాత ఎనమద్దు కూడా 3 కలర్స్. తర్వాత వింకా ప్లాంట్ కూడా 4 కలర్స్. అట్లాగా ఈ మందారం హైబిస్కస్ ఇవి కూడా 5 కలర్స్ ఉన్నాయి.
మొత్తం 5 రకాల మందారాలను కట్టారా?
5 రకాలు ఒకే ప్లాంట్లో వస్తాయండి.
అదొకటి పైన రెడ్ ఉంది, ఇటు పక్కే ఒంటి రెక్క వైట్ వస్తుంది.
రెడ్, ఇదేమో వేరే కలరు. అట్లాగే వంగ చెట్టుకి మిరప కూడా కట్టాను. వంగ మిరప ఒకే ప్లాంట్, ఒకే ప్లాంట్.
ఓకే. ఇది కూడా వంగ మిరప.
ఇది వంగ మిరప. ఇది బంతి చామంతి అండి.
బంతి చెట్టుకి చామంతి చెట్టు.
చామంతి, చామంతి. తర్వాత ఈ బంగాళదుంపకే టమాటా, బంగాళదుంప టమాటా. తర్వాత మన తోటకూరకు కూడా ఫ్లవర్స్ కట్టానండి. తర్వాత బంతి కూడా grafting 2 కలర్స్ వస్తాయి ఒకే ప్లాంట్కి.
ఓకే.
ఇంగ్లీష్ పువ్వుకి గ్రాఫ్ట్ చేశానండి, 5 కలర్స్ అలాగా. టపాకాయల చెట్టుకి టమాటా కట్టానండి, ఇది కూడా అదే ప్లాంట్ అండి. తర్వాత చామంతి 2 కలర్స్ grafting అండి. తర్వాత పాట్ మేరీ గోల్డ్ కూడా గ్రాఫ్ట్ చేశానండి, 2 వెరైటీస్ వస్తాయి. గులాబీ కూడా grafting అండి, 2 వెరైటీస్ వస్తాయి.
Red white.
తర్వాత ఇవి కూడా గ్రాఫ్ట్ చేసినాయండి ఇవన్నీ.
అన్నీ 2 2 లేదా 3 5.
రెండు రకాల వెరైటీ చేసినాయి. తర్వాత ద్రాక్ష 2 వెరైటీస్, ఇదేమో వైట్ అండి, ఇదేమో బ్లాక్ అండి, ఇట్లా క్రాస్గా వచ్చింది గ్రేపు.
ద్రాక్ష గ్రేప్. ఓకే.
తర్వాత ఇది సన్నజాజి విరజాజి, సన్నజాజి విరజాజి ఒకే ప్లాంట్ అండి,
ఇది సన్నజాజి విరజాజి, సన్నజాజి విరజాజి కలిపి ఒకే ప్లాంట్.
ఒకే ప్లాంట్.
బాగుందండి మీ ప్లాంట్స్ అన్నీ కూడా.
ఎన్నముద్ద కూడా grafting ఏనండి. ఇక ఇది పూల మొక్క పత్తి పూలు కూడా grafting ఏనండి, ప్రతి grafting.
ప్రత్తి అండి. ఏ మొక్క అండి ఇది?
ఇది కొల్లేస్ అండి, షోక్ ప్లాంట్ అండి, 2 కలర్స్.
ఓకే, పూర్తిగా రెడ్, కొంచెం గ్రీనిష్ ఉన్నది.
ఈ దానిమ్మ కూడా గ్రాఫ్ట్ చేసిందండి. ఇది రెడ్, ఇది వైట్ అండి. ఈ రెండు
కాయలు కూడా వచ్చినాయి కదండి, కాయలు కూడా వచ్చేసినాయి.
వచ్చినాయి. ఇది వైట్ అయిపోయినాయి గ్రాఫ్ట్. కొత్తగా మొన్న కాక్స్ కాంబ్కి గుంపేరు నాకు కాక్స్ కాంబ్ పడితే పెరుగుదల ఉండి ఇలా ఇరిగిపోతుంది, అందుకని మార్చానండి ప్లాంట్.
ఇక్కడ వరకు పైన వరకు లావుగా ఉంది, కింద వరకు సన్నగా ఉంది.
అందుకని సక్సెస్ అయింది కానీ మార్చా తర్వాత ప్లాంట్ మొద్దు కాక్స్ కాంబ్ పెట్టి ఇది పైన పెట్టామట, అప్పుడు సక్సెస్ బాగా అయింది. తర్వాత కొల్లెస్ cactus 2 colours, white red.
White red.
తర్వాత రీసెంట్గా ఇది ఏదంటే సీతాఫలంకి లక్ష్మణ్ ఫలం కట్టానండి, ఇది grafting.
ఓకే.
తర్వాత భోగిని వల్ల కూడా 2 కలర్స్.
కనకాంబరాలు కూడా 2 కలర్స్ అండి.
ఆహా, ఓకే.
ఎదిగినేం కూడా 2 కలర్స్ అండి గ్రాఫ్ట్ చేసినవి. మందారం కూడా 2 కలర్స్, 3 కలర్స్ ఇట్లా. పొటాటోకే బంగాళదుంప, బంగాళదుంపకే టమాటా.
కింద బంగాళదుంపను పెట్టేసి దాని నుంచి వచ్చిన వాటికి మళ్ళీ టమాటా గ్రాఫ్ట్ చేశారు.
ఇలా ప్లాంట్స్ గ్రాఫ్ట్ చేస్తున్నాను 3 కలర్స్.
ఇదేంటండి మూడు కలుపుతారు కదా?
అది కూడా grafting flowers కాక్స్కాము. ఇది కూడా కాక్స్కాము 3 కలర్స్ గ్రాఫ్ట్ చేశాను. గ్రాఫ్ట్ చేసి ఇలాగా
అదేం మొత్తం ఫస్ట్ ఏం మొక్క అండి అది?
ఫస్ట్ ఉమరన్ అయితే దీనికి యాపిల్ బేరు కట్టానండి.
ఉమరన్
ఫస్ట్ ఉమరన్ మాకు తోట ఉండేది, దాంట్లో ఉమరన్ పండించాము.
అంటే రేగుకాయ, అది కూడా
రేగ్గా అది కూడా. దానికి కొత్తగా ఇక ముళ్ళు లేని వెరైటీ యాపిల్ బేరు కట్టాను.
పెద్ద పెరిగింది. ఒకటే grafting అండి అది?
ఒకటే grafting.
ఓకే,
అది దానికి 2 ప్లాంట్స్ గ్రాఫ్ట్ అండి.
చెప్పండి.
మామిడి చెట్టు అండి, grafting 5 వెరైటీస్ గ్రాఫ్ట్ చేశాను ఒకే ప్లాంట్కి.
5 వెరైటీస్ మామిడేనా?
మామిడి వేరే రకాల గ్రాఫ్ట్ చేశాను.
ఒకే చెట్టుకి అన్ని రకాల కాయలు వస్తాయి.
వస్తాయండి.
ఒకే మామిడికి 5 రకాల మామిడికాయలు.
5 రకాల మామిడికాయలు.
చూశారు కదండి, ఈ పోలేశ్వరరావు గారు ఈ విధంగా తన మిద్దె తోట పైన ఉన్న మొక్కల్ని కొత్త కొత్త వెరైటీలతో, కొత్త కొత్త పూలతో ఒక మొక్కని మరో మొక్కతో కలపటం ద్వారా v-grafting పద్ధతిని ఉపయోగించి ఈ అద్భుతాన్ని సృష్టిస్తున్నారు. సాధ్యమైనంత వరకు తన మిద్దె తోట మీద ఉన్న అన్ని మొక్కల్ని మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఇంకా కొన్ని చూపించడానికి కెమెరాలో చూపించే అవకాశం నాకు లేకపోవడం వల్ల కొన్ని చూపించలేదు అనుకుంటున్నాను. అసలు ఈ అద్భుతాన్ని ఎలా సృష్టించవచ్చు, ఈ v-grafting పద్ధతి ఎలా చేయాలి, మీరు కూడా మీ ఇంటి దగ్గర చేసుకునే విధంగా మనకి పోలేశ్వరరావు గారు నెక్స్ట్ వీడియోలో చూపిస్తారు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు కనుక మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే కనుక కింద ఉన్న సబ్స్క్రైబ్ ఐకాన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్లో పెట్టుకోండి. అలాగే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, మీరు కానీ వ్యవసాయ సంబంధిత అనుబంధ రంగాలు కానీ, ఫిషరీస్ కానీ, అలాగే డైరీ ఫార్మ్స్, యానిమల్స్ కానీ ఏవైనా సరే కనుక మీకు అందుబాటులో మీకు తెలిసినవి కానీ ఈ agritech telugu ద్వారా కనుక మీరు ప్రపంచానికి తెలియజేయాలి అనుకుంటే వాట్సాప్ మీద నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇది ఈరోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ రామకృష్ణ. జై హింద్.